సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని దౌలాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులు జూపల్లి మధు బీఆర్ఎస్ నాయకులతో కలిసి పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. సందర్భంగా టీఆర్ఎస్ మహిళా మాజీ ఎంపీటీసీ కొన్నే జయమ్మ మాట్లాడుతూ కరీంనగర్లో ఈ రోజు జరుగుతున్నటువంటి వరంగల్ సభకు కేసీఆర్ మాటలు వినడానికి వెళ్తున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు కావస్తున్నా ఇప్పటికీ హామీలు నెరవేర్చలేదని, మహిళలకు రెండు వేల ఐదు వందల రుణమాఫీ, రైతు బంధు హామీలు నెరవేరలేదని అన్నారు. Gajwel market committee vice chairman Upender Reddy, Chilukuri Madhusudan Reddy, Bangari Nagaraju, Raju, Siddulu, Mahender, Ramachandram, Sanjeevulu, Peddulu, Swamy, Ramaswamy, Bhaskar Reddy, Ailaiah, Jupally Bhaskar, Devender, Karunakar, Mothe Mahesh తదితరులు పాల్గొన్నారు.
మాది దౌలపూర్ గ్రామం, జైదపూర్ మండల్, సిద్దిపేట జిల్లా. మా ఊరికి ఒక బస్సు పెట్టినాము, యాభై రెండు మంది ఎక్కినాము. కేసీఆర్ సభకు వెళ్తున్నాము తుంగతుర్తి. కేసీఆర్ మాటలు వినతందుకే పోతున్నాము. అంత మంచిగా చెప్తాడు మాటలు. ఏది కానీ ఇప్పటికీ కాంగ్రెసు ప్రభుత్వం ఏం చేయలేదు. ఏది ఇస్తాను హామీలే ఇచ్చిండు కానీ ఏది కూడా ఇవ్వలేదు ఇంతవరకు. కేసీఆర్ మా కేసీఆర్ ఉండంగానే కాలం అనేది మంచిగా అయింది, కరువు అనేది ఏర్పడలేదు. రైతు బంధువు నాలుగు నెలలకు ఒకసారి మాకు ఆరు వేలు అకౌంట్లో పడుతూనే ఉండు. మేము చూసుకోకముందుకే అకౌంట్లో ఉంటుండే. ఇప్పుడు అనంగా అనంగా కూడా ఇంకెవరికి రాలేదు. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. రుణమాఫీ కూడా అందరికి కాలేదు, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ఏది కూడా హామీలు ఇచ్చుకుంటూ పోతుండ్రు కానీ ఈ రేవంత్ రెడ్డి ఇంక ఇంతవరకు కూడా ఏది కూడా లేదు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను కూడా అది కూడా ఎగ్గొట్టిండు ఎగ్గొట్టిండు అవి కూడా లేవు. ఇంతవరకు ఏది లేదు. పదిహేను నెలలకే కాంగ్రెస్ వాళ్ళకే విరక్తి వస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. ఇప్పటికీ ఇంకేమి చేయలేదు. ఇప్పటికీ ఎందుకు వేసిన ఓటు అనేది అదే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళే అనుకుంటుర్రు. మేము కేసీఆర్ మాటలు వినతందుకే మేము పోతున్నాము. ఇప్పుడు మేము ఆ సభకు చేరుతున్నాము. మేము అవన్నీ విని మేము గల్లీలల్లా ఊళ్ళే గల్లీలల్లా అంతటా అందరికీ తెలియటట్టు తెలిసి చెప్పేటట్టు మేము విని చెప్పాలి కేసీఆర్ మాటలని పోతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. బాగుందా?